హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Last week kirack బాయ్స్ అండ్ khiladi గర్ల్స్ మీకు ఎలా అనిపించిందండి? సో ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ ఏంటి అసలు కొత్తగా అనిపించింది కదా. సో మా టీవీ వాళ్ళు ఎలిమినేషన్ ప్రాసెస్ ఎందుకు పెట్టారని మీరు అనుకుంటున్నారు? నాకైతే ఒకటి అనిపించింది. సో దాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో కిరాక్ బాయ్స్ అయితే ఈసారి చాలా డల్గా అనిపిస్తున్నారు. లాస్ట్ సీజన్లో అయితే బాయ్స్ అయితే సూపర్ వేరే లెవెల్లో ఆడారని అందరికీ తెలిసిన విషయమే. బట్ ఈ సీజన్లో అయితే అమ్మాయిలు దుమ్ము లేపేస్తున్నారని చెప్పాలి. మేబీ ఈసారి కూడా అబ్బాయిల్ని గెలిపించే దానికోసం ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ని స్టార్ట్ చేశారని మీరు అనుకుంటున్నారా? నేనైతే అదే అని అనుకుంటున్నాను. సో అందువల్ల నిఖిల్, అమర్దీప్, అలాగే విష్ణుప్రియ అండ్ ప్రియాంక జైన్ ఈ నలుగురిని అయితే మళ్ళీ వీళ్ళు తిరిగి స్టార్ మాలోకి సీజన్ వన్ వాళ్ళని రంపించారని నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ ఎలిమినేషన్ ప్రాసెస్లో దిలీప్, బబ్లు, లాస్య అండ్ సుష్మిత వీళ్ళ నలుగురిని ఎలిమినేట్ చేయడం మీకేమనిపిస్తుంది? ఇది కరెక్టే అనుకుంటున్నారా, లేదంటే ఇంకెవరైనా ఎలిమినేట్ అయితే బాగుండేదని మీరు అనుకుంటున్నారా? సో ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ అంతా అసలుకి మీకేమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. సో నిఖిల్ వచ్చిన తర్వాత మన బిగ్ బాస్ నిఖిల్ మలైకల్ తనైతే సూపర్గా గేమ్స్ అయితే ఆడతాడని మీకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే ప్రియాంక జైన్ కూడా సూపర్గా ఆడుతుంది, కానీ గొడవలు కూడా అంతే వేరే లెవెల్లో అయితే స్టార్ట్ అయిపోయాయని మనకైతే అర్థమవుతుంది ప్రోమోని చూసిన వెంటనే. సో వీళ్ళల్లో ఎవరు గెలుస్తారని మీ మీరు అభిప్రాయపడుతున్నారో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సో ఈ గేమ్ అంతటిని అసలు రకరకాలుగా అయితే డిజైన్ చేస్తున్నారని మనకు తెలుస్తుంది. లాస్ట్ సీజన్లో మొత్తం అబ్బాయిలదే హవాలాగా నడిచింది. ప్రతి గేమ్లో కూడా వాళ్లే గెలవడము, శేఖర్ మాస్టర్ శేఖర్ మాస్టర్ వచ్చేసి సూపర్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. బట్ ఈ సీజన్ మాత్రం అమ్మాయిలు అయితే నిజంగా చాలా బాగా ఆడి సో అనసూయ గారిని గెలిపించడము ఇదంతా చాలా బాగా అయితే జరుగుతున్న టైంలో ఇలాంటి డెసిషన్ ఎందుకు తీస్తున్నారా స్టార్ మా వాళ్ళని నాకైతే అనిపించింది. మీలో కూడా చాలామందికి అనిపించే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో నిజంగా ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ అంతా నిజంగా కరెక్టా రాంగా అనేది మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. సో నెక్స్ట్ వీక్ నుంచి kirack బాయ్స్ అండ్ khiladi గర్ల్స్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది కాంపిటీషన్ అర్థమవుతుంది. రకరకాల గేమ్స్తో అయితే వీళ్ళంతా అదరగొట్టేస్తున్నారనే చెప్పాలి. గొడవలు కూడా అదే లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండబోతున్నాయని కూడా ప్రోమో చూసిన వెంటనే అర్థమైపోతుంది. మరి ప్రోమోలోనే ఇలా ఉంటే అసలు రియల్గా వీరు ఎంట్రీ ఇచ్చిన తర్వాత వీళ్ళ గేమ్స్తో వీళ్ళైతే ఇంకా ఏ లెవెల్లో ఆడబోతున్నారు, అలాగే గొడవలు కూడా ఏ లెవెల్లో ఉండబోతున్నాయి అనేది మనమైతే ఈ వారం నుంచి చూసేయాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి ప్రియాంక జైన్ అయితే ఇప్పటికే గొడవని స్టార్ట్ చేసిందనే చెప్పాలి. బట్ వీళ్ళందరిలో అసలు ఎవరు గెలుస్తారని మీ అభిప్రాయం వ్యక్తం చేయండి. అలాగే కమెంట్స్ రూపంలో మీకు ఎవరైతే బాగా నచ్చారో, మంచి ప్లేయర్స్ అని మీకు అనిపించారో వాళ్ళంతా నేమ్స్ కూడా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.